నెల్లూరు నగరంలోని విఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ సెంటర్లో జరుగుతున్న లా ఎగ్జామ్స్ రసాభాసగా మారింది. ఇన్విజిలేటర్లు తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, బూతులు తిడుతున్నారని, మీరు ఎలా పాస్ అవుతారో చూస్తామని అంటున్నారని లా విద్యార్థులు బయట ఆందోళన చేశారు. ఎగ్జామ్ రాసే అభ్యర్థులు పక్కనే కుర్చీ వేసుకుని కూర్చొని ఫోటోలు తీయటం, నిన్ను ఫెయిల్ చేస్తాను అని బెదిరించడం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో లేడీ ఇన్విజిలేటర్ కూడా తమను బండబూతులు తిడుతూ తమతో అసభ్యంగా మాట్లాడిందని ఎగ్జామ్ రాయటానికి వచ్చిన వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్విజిలేటర్లు కారులో బయటకు వెళ్లేటప్పుడు అభ్యర్థులు తమను ఎందుకు బూతులు మాట్లాడావు అని నిలదీశారు. దీంతో కారు దిగిన ఇన్విజిలేటర్ అభ్యర్థులపై రెచ్చిపోయారు. ఒక్కసారిగా ఇన్స్టిట్యూట్ ప్రాంగణమంతా మారిపోయింది.
కె శ్రీనివాసులు, నేను విఆర్ లా కాలేజ్ ఫైనల్ ఇయర్ L L B student. ఈరోజు మేము ఇక్కడ ఈ యొక్క సింహపురి విఆర్ ఇన్స్టిట్యూట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టడీస్లో మేము ఈ ఎగ్జామ్స్ ఫిఫ్త్ సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఈ యొక్క ఫిఫ్త్ సెమిస్టర్ ఎగ్జామ్లో మామూలుగా ఇంత ఘోరాతి ఘోరంగా మేము ఎప్పుడు ఈ విధంగా చూడలా. మేము ఈరోజు నా వయసు యాభై రెండు సంవత్సరాలు. ఎగ్జామ్స్ ఆల్రెడీ నైన్టీ త్రీలో మా గ్రాడ్యుయేషన్స్ ఇయర్ కానీ ఆ యొక్క పోస్ట్ సర్వీ ఎస్వి యూనివర్సిటీలో ఈ విధంగా ఎగ్జామ్స్ రాయ రాసాం. ఈ విధంగా ఎప్పుడూ లేదు. దీనికి ముందు ఒక విషయం జరిగింది, ఇది నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఈ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ వాళ్ళు డబ్బులు డిమాండ్ చేశారు. మేము ఎవరం కూడా ఇవ్వడానికి ఒప్పుకోలేదు. దీన్ని మనసులో పెట్టుకొని వీళ్ళు కావాలని యూనివర్సిటీ నుంచి అదనంగా సిబ్బందిని తెప్పించుకొని వచ్చి వీళ్ళందరి మీద కక్ష సాధింపు చర్యలాగా భయభ్రాంతులకు గురే విధంగా కావాలని పటిష్టంగా, అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క రూమ్ లో నలుగురు ఐదుగురు రావడం పోవడం, ఒకరు వెళ్తే రావడం మళ్ళా ఇంకొకరు రావడం, ఇట్లా ఘోరాతి ఘోరంగా వ్యవహారాలకి పాల్పడినారు. ఈ విధంగా ఎందుకు అంటే కారణం ఏంటంటే మేము డబ్బులు ఇలా డబ్బులు ఇస్తే ఏమో ఇట్లాంటివి ఉండవు, ఫ్రీగా రాసుకుంటారు. అంటే పరీక్ష చదివి రాస్తున్నాం, దానికి ఏంది ఎన్నో వ్యవహారాలన్నీ ఉంటాయి. డబ్బులు ఇస్తే ఫ్రీ, లేకుండా అంటే ఇది. ఇవన్నీ మీకు చెప్తున్నాం మేము. ఈ విధంగా పత్రికా మీడియా మూలకంగా యూనివర్సిటీ అధికారులకి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా వీళ్ళ మీద మేము కంప్లైంట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇంకొక విషయం, ఈ యొక్క డైరెక్టర్ యొక్క ఉద్యోగమే రాంగ్ అని మాకు కూడా తెలిసింది. రికమెండేషన్ లో ఈమె తీసుకుంది ఈ ఉద్యోగం. ఎట్లా ఉద్యోగం అది ఎంక్వైరీ పెట్టాలి ఆ ఉద్యోగం మీద. ఆమె ఉద్యోగము ఏమి రాసి ఆ ఉద్యోగం తీసుకుంది, మెరిట్ మీద ఉద్యోగం తీసుకునిందా? ఈ విషయం మీద జిల్లా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయాలి.
ఈ ఉద్యోగము ఈ యొక్క ఉద్యోగం మీద జిల్లా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేయాలి. మేము కంప్లైంట్ చేస్తున్నాము. కోర్టులో కేసేస్తే స్టాండింగ్ కౌన్సిల్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మిస్గైడ్ చేస్తున్నారు హైకోర్టుని. కాబట్టి ఈ విషయాలన్నీ ఈ యొక్క మీడియా ద్వారా మీకు కంప్లైంట్ చేస్తున్నాం. Thank you.
గారికి, అలాగే రిజిస్టర్ గారికి, అలాగే ఎగ్జామినేషన్ ఆఫ్ కంట్రోలర్ గారికి నేను ఒక మాట అడుగుతున్నాను. ఇది ఎగ్జామ్ సెంటరా లేకుంటే గూండాలు వచ్చే గూండాలు వచ్చే రౌడిజం లాగా చేస్తున్నారు. ఇక్కడ ఒక విజేత అనే ఒక అబ్జర్వర్ మేడం గారు వచ్చి బయటకు వచ్చి ఆమె ఒక్కరు సక్రమంగా రాసే నా కొడుకు లేడు, అందరూ దొంగ నా కొడుకులు అని చెప్పి అనే విధంగా ఆమె ప్రస్తావన చేసింది. ఈ విధంగా మేము పోయి అడిగితే మీ మీద కేసులు పెడతాము, మీ అంతు చూస్తాము, మీరు ఎట్లా పాస్ అవుతారు అని అక్రమంగా మాట్లాడతారు. కేవలం ఇక్కడ అబ్జర్వర్లు నలుగురు వస్తున్నారు. ఆ నలుగురులోనే ఆ నలుగురు ఎందుకు పంపించారని చెప్పి ఈ రోజు నేను ఎగ్జామినేషన్ ఆఫ్ కంట్రోలర్ ని అడుగుతున్నాను. మీకు చేతనైతే అక్కడ ఎక్కడైతే విక్రమ విక్రమసింహపురి యూనివర్సిటీలోనే ఎగ్జామ్స్ నిర్వహించండి, లేదా మీకు చేతగానితనం కాదంటే మీడియా ముందుకు వచ్చి ఒప్పుకోండి.